భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య లీడ్స్లో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్ మూడవ రోజు రిషబ్ పంత్ తన ప్రవర్తనతో వార్తల్లో నిలిచాడు. బంతిని మార్చాలని రిషబ్ పంత్ కోరాడు. కానీ అది జరగకపోవడంతో ఎంపైర్తో గొడవ పడ్డాడు. భారత జట్టు వైస్ కెప్టెన్ ఎంపైర్తో చాలాసేపు వాదించాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ కోపంతో ఎంపైర్ ముందు బంతిని నేలపైన పడేశాడు. రిషబ్ పంత్ ఈ ప్రవర్తనకు అతని సమస్యలను సృష్టించే అవకాశం ఉంది. ఐసీసీ నిబంధనలను రెండింటిని ఉల్లంఘించినందుకు రిషబ్ పంత్కు కఠిన శిక్ష పడే అవకాశం కనిపిస్తుంది. మైదానంలో అంపైర్తో గొడవ పడినందుకు రిషబ్ పంత్కు రెండు నిబంధనల ఉల్లంఘన కారణంగా ఇక I C C code of conduct level one కింద ఎంపైర్ నిర్ణయాన్ని వ్యతిరేకించినందుకు తనని దోషిగా పరిగణించి ఇప్పుడు తనకి ఒక రకంగా చెప్పాలంటే ఒక మ్యాచ్ సస్పెన్షన్ కానీ ఇంకా చెప్పాలి అంటే ఇంకేదైనా కూడా జరగచ్చు. కానీ అసలు వివాదం ఏంటి, రిషబ్ పంత్ తప్పు ఉందా అంటే ఇక్కడ ఎంపైర్ తప్పు ఎక్కువగా ఉంది. ఎందుకనంటే మహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో హ్యారీ బ్రూక్ భారీ ఫోర్ అవుట్ కొట్టాడు. దాని తర్వాత శుభ్మన్ గిల్ అలాగే వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ బంతి మార్చాలని ఎంపైర్ని కోరారు. ఎంపైర్ బంతిని పరిశీలించి ఇది ఇంకా ఆడేందుకు అనుకూలంగా ఉందని చెప్పాడు. కానీ అక్కడ బౌలింగ్ యూనిట్ మాత్రం ఇది కరెక్ట్గా లేదు అని అన్నారు. ఆ తర్వాత రిషబ్ పంత్ తీవ్రంగా కోపానికి గురయ్యి ఎంపైర్తో వాదించాడు. తన మాట వినకపోవడంతో రిషబ్ పంత్ కోపంతో ఎంపైర్ ముందు బంతిని నేలపై పడేశాడు. ఏదో మాట్లాడుతూ వెనక్కి తిరిగి తన పని తను చూసుకున్నాడు. రిషబ్ పంత్ ఈ ప్రవర్తన చూసి స్టేడియంలో ఉన్న ప్రేక్షకులు కూడా అరుపులు కేకలు వేశారు. కానీ ఇక్కడ ఎంపైర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. అయితే నిజానికి ఎంపైర్లు ఈ మ్యాచ్లో వర్షం పడకుండా భారత జట్టుని మైదానం నుంచి వెళ్ళిపోమని చెప్పడం ఇటువంటి కొన్ని కొన్ని తప్పిదాలు అయితే చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.